యేసు ప్రభుని నమ్ముకున్నా నమ్ముకోకపోయినా ఒక్క మాట మీరు వినండి. ఇలాగే ఒక ఆయన ఒక ఆయన మీటింగులు పెట్టాడు. మూడు రోజులు మీటింగ్స్ పెట్టాడు. చాలా చక్కగా మీటింగ్లు జరుగుతున్నాయి. అమ్మ మీ భర్తలను కూడా తీసుకొని రండి, ఇదిగో నా మాట వినండి, మీ భర్తలను తోడుకొని రండి అని పాస్టర్ గారు చెబితే ఒక ఆమె ఒక వాళ్ళ భర్తను బతిమలాడుతుంది. అయ్యా ఒకరోజు ఒక్కరోజన్నా రావయ్యా, ఒక్కరోజన్నా రావయ్యా అంటే, ఆ వస్తానులే, గొర్రెల దగ్గర ఎవరు ఉంటారు, నువ్వు ఉంటావా కాపలా, ఆయన గొర్రెలు కూడా ఉన్నాయి, ఆయన గొర్రెల కాపరి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకి ఒకరోజు ఏమి వెళ్ళింది, సభ చూసుకొని వచ్చింది. రెండో రోజు కూడా ఆయన బ్రతిమలాడితే నేను రానులే నువ్వే వెళ్ళు అన్నాడు. రెండో రోజు కూడా వెళ్ళింది. మూడో రోజు ఏమి ఎట్లా గట్ట నేను గొర్రెల దగ్గర కాపలా ఉంటానని ఆరు గంటలకు రాగానే బాగా వేడి నీళ్ళు కాసింది. స్నానం చేసి ఊరు చివర మీటింగ్స్ జరుగుతున్నాయి, వెళ్ళిరావయ్యా ఒక్క మాట ఇంద్రావయ్యా అని చెప్పింది. ఈయన రెడీగా ఉన్నాడు కనుక కాపు రాగానే స్నానం చేసి రెడీ అయిపోయి బయలుదేరాడు. బయలుదేరేటప్పుడు మన వాళ్ళందరూ చుట్ట వెలిగిస్తారు కదా, లేకపోతే బీడీ తాగుతారు కదా, సిగరెట్ తాగుతారు కదా. అలా చుట్ట ముట్టించుకొని వెళ్ళేటప్పుడు ఒక ఆయన ఎదురొచ్చి, నా గొర్రెకి ఏదో ముళ్ళు గుచ్చుకుంది, ఆ గొర్రె కుంటుతుంది రావయ్యా కొద్దిగా అన్నాడు. పెద్ద ఆయన కదా వెళ్ళాడు, ఆ చాకు తీసుకొని కోసాడు, ముళ్ళు తీశాడు. తీసి మళ్ళా చుట్ట నోట్లో పెట్టుకొని బయలుదేరేలోకే నా గొర్రెకి బాగలేదు, ఏదైనా టాబ్లెట్ ఎద్దురా అని ఒక ఆయన పిలిచాడు. అక్కడ చూసి ఇక్కడ చూసి ఇంకో చోట చూసి ఇంకో చోట చూసేలోకే ఈ టైం అయిపోయింది. ఏ టైం? ఈ టైం అయిపోయింది, పదిన్నర. అయ్యో సభ అయిపోయింది, ఎట్లా వెళ్ళాలని ఊరు చివరికి నడుచుకుంటూ వెళ్తుంటే అందరు ఎదురవుతున్నారు. ఎక్కడి నుండి అమ్మా? ప్రార్థన నుండి ఎదురు వస్తున్నారు. ఈయనేమో ప్రార్థనలోకి వెళ్తున్నాడు. ఎక్కువసేపు చెప్పను, పది నిమిషాలు చెబుతాను, జాగ్రత్త. అయిపోయింది అయ్యా నీ పది నిమిషాలు అంటారా? హల్లెలూయా. ఈయనండి ఈయనండి. ఎదురయ్యేలోకే అబ్బా ప్రార్థన మిస్ అయింది, అందరూ వస్తున్నారని మా పాస్టర్ గారు చెప్పిన మా ఆవిడ మళ్ళీ అడిగిద్ది, ఒక మాట అన్న గుర్తు పెట్టుకు పెట్టుకుందామని మనసులో అనుకున్నాడు. పాస్టర్ గారు రెండు చేతులు తల్లి చూద్దామా, ఆమె అన్నప్పుడు చెప్పవచ్చుగా. మరొకసారి చదువుదాం, హల్లెలూయా. ఓకే ఏనండి. వెళ్ళేసరికి ఎదురయ్యారు కదా, పాస్టర్ గారు ఎదురయ్యి వచ్చారా అన్నాడు. అమ్మా పాస్టర్ గారి నోట్లో నుంచి ఒక మాట వచ్చింది, వచ్చారా అన్నాడని అటు ఇటు తిరిగాడు. అందరు కూర్చొని భోజనం చేస్తుంటే ఈయన కూడా కూర్చొని భోజనం చేసేటప్పుడు పాస్టర్ గారు వచ్చి కూర్చున్నారా అన్నాడు. అమ్మయ్య రెండు మాటలు, వచ్చారా అన్నాడు, కూర్చున్నారా అన్నాడు. ఓకే రెండు మాటలు అన్నాడు. ఆ పాస్టర్ గారు వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి ఈ వెనక నుండి ముందుకు వచ్చేటప్పుడు ఆయన ఆ చుట్ట చుట్ట వెలిగిలేదు కానీ అన్నం తిన్నాడు, చేయి తుడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు వెళ్తున్నారా అన్నాడు.
మూడు మాటలు విన్నాడు, మనసులో పెట్టుకున్నాడు, మా ఆవిడతో చెబుదాం అనుకున్నాడు. సంతోషంగా అలా వెళ్ళిపోయేటప్పుడు ఆ గౌని దగ్గరికి వెళ్ళాడు, తడికి దగ్గరికి వెళ్ళాడు. ఆయన అనుకున్న మాటలు మర్చిపోయారు, మర్చిపోయాడు, గుర్తులేదు. ఆ ఏమన్నాడు అబ్బా పాస్టర్ గారు అని గుర్తు తెచ్చుకుంటున్నాడు. ఈ లోపల దొంగలు ఆ దొడ్డిలో, ఇంటి ముందే దొడ్డి, ఆ దొడ్డిలో దూకి నలుగురు ఆ గొర్రెని దేన్నైతే మోయగలమా అని చూసుకుంటున్నారు. ఈ లోపల చూసుకునే టయానికి ఈయన తడికి తీశాడు. ఏమన్నాడు అబ్బా పాస్టర్ గారు అని ఆ ఒకసారి గుర్తొచ్చి వచ్చారా అన్నాడు. వాళ్ళకి వినపడి, అరే ఈడొచ్చింది మనం చూశాడు, కూర్చోండి అన్నాడు. రెండో మాట అది కూర్చున్నారా అన్నాడు. అలాగే కూర్చున్నది కూడా మనల్ని చూశాడు. ఇక పాండ్ర గోడ దూకండి రాని ఎగిరి దూకేటప్పుడు వెళ్తున్నారా అన్నాడు. అరే వెళ్తున్నారా అన్నాడు, మనతో వస్తాడేమోనని పరిగెత్తారు. హల్లెలూయా. అమ్మ మూడు మాటలు నేర్చుకున్నాడు. నా మాటనండి, పాస్టర్ గారు చాలా మాటలు చెప్పారు. మీకు ఉపయోగపడే మాటలు, మీ కుటుంబానికి నచ్చిన మాటలు, మీ కుటుంబానికి ఉపయోగపడే మాటలు చెప్పాడు. ఖచ్చితంగా ఆ మాటలు మీ జీవితాల్లో ఫలింప చేయునుగాక. హల్లెలూయా. ఈరోజు కూడా నేను అనుకున్నది ఒక్క విషయం అట్లా చెప్పి ముగిస్తాను. ఒకే ఒక మాట నేనేమనుకున్నానంటే, ఈరోజు ఒక మాట మనం చదువుకుందాం. మొదటి యోహాను.